Welcome to Telugu beauty. Thurpu Godavari జిల్లా గరగపర్రు గ్రామంలో దళితులను కొందరు అగ్రకులాల పెద్దలు గ్రామ బహిష్కరణ చేసిన ఘటన తీవ్ర వివాదంగా మారింది. రెండు నెలలుగా కొనసాగుతున్న ఈ వివాదాన్ని ప్రభుత్వం రాజకీయంగా ఉపయోగించుకుంది. పలు రాజకీయ పార్టీలు ఈ విషయాన్ని బయటకు పొక్కకుండా తగు జాగ్రత్త పడింది. అయితే ఆలస్యంగా అయినా వివాదం బయటకు పొక్కడంతో వివిధ రాజకీయ పార్టీలు, దళిత నాయకులు, ప్రజా సంఘాలు గరగపర్రును సందర్శించి దళితులకు సంఘీభావం తెలిపారు. అయితే ప్రతిపక్ష నాయకుడు jagan మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరించి గరగపర్రుకు వెళ్లి ఇరు వర్గాలతో మాట్లాడి సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించారు. జగన్ని ఎప్పుడూ తప్పుపట్టే ntv కూడా గరగపర్రు విషయంలో jagan వ్యవహరించిన తీరును అభినందించింది. jagan దళితులతో సామరస్యపూర్వకంగా మాట్లాడి వారితో కొన్ని గంటల పాటు గడిపి వారు పెట్టిన చికెన్ భోజనాన్ని కడుపార తిని వాళ్ళని ఆనందింపజేశాడు. jagan చెప్పిన మాట ప్రకారం గ్రామస్తులంతా కులాలకు అతీతంగా కలిసిపోయేందుకు సిద్ధమయ్యారని ntv ప్రశంసించింది. jagan దూకుడు తగ్గించి పరిణితి చెందిన నాయకుడిగా ఎదిగారని, రాజకీయ విమర్శలకు బదులు ప్రజా సమస్యలపై దృష్టి పెడుతూ వారి పరిష్కారానికి ప్రయత్నిస్తున్నారని, ఈ రెండేళ్లు ఇలాగే వ్యవహరిస్తే వచ్చే ఎన్నికల్లో జగన్కు తిరుగుండదని ntv అభిప్రాయపడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.